టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబుకు సడన్ గా వాలంటీర్స్ మీద లవ్ వచ్చింది ఎందుకు? ఇన్నాళ్లు నానా రకాల విమర్శలు చేసిన టీడీపీనే ఇప్పుడు ఆ వ్యవస్థను కొనసాగిస్తాము అని ప్రకటించడానికి రీజన్ ఏంటి? అదే వ్యవస్థ నాడు అల్లం ఎందుకైంది, నేడు బెల్లం ఎందుకైంది? క్షేత్రస్థాయి నుంచి తెలుగుదేశానికి వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటి? పార్టీ నిర్ణయాన్ని అంతలా మార్చేసిన పాయింట్లేంటి?
వాలంటీర్స్ ఏపీలో జగన్ సర్కార్కు సర్వేంద్రియాలు. ఇంకా గట్టిగా మాట్లాడుకుంటే వైసీపీ క్యాడర్ లీడర్స్ పనిచేసినా చేయకున్నా వాలంటీర్స్ ఉంటే చాలు గెలిచేస్తామన్న ధీమా చాలామంది పార్టీ నేతల్లో కనిపిస్తూ ఉంటుంది. ప్రభుత్వం అందించే ప్రతి పథకాన్ని లబ్ధిదారుకు నేరుగా చేరవేస్తోంది వాలంటీర్లే. చివరికి పార్టీ నిర్వహిస్తున్న సిద్ధం సభలకు ఆ స్థాయిలో జన సమీకరణ జరుగుతోందంటే అందుకు వాలంటీర్సే ముఖ్య కారకులన్న మాట వైసీపీ వర్గాల నుంచే వినిపిస్తోంది. ఆ మాట నిజమేనని అటు ప్రతిపక్షం టీడీపీ కూడా నమ్ముతోందట. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థి ఎవరైనా, ఎలాంటి వాడైనా, పనికిరాని వాడైనా సరే ఆ పరిధిలోని వాలంటీర్స్ కరెక్ట్గా పనిచేస్తే గెలిచేస్తారన్న నమ్మకం ఉండడం వల్లే జగన్ ఈ స్థాయిలో అభ్యర్థుల్ని మారుస్తున్నారన్న టాక్ కూడా ఉంది. ఇదంతా చూస్తున్న టీడీపీ వాలంటీర్స్పై పెద్ద ఎత్తున విమర్శలు చేయడమే కాకుండా ఎన్నికల ప్రక్రియలో వాళ్లు భాగస్వాములు కాకుండా చూడాలంటూ కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసింది కూడా. చంద్రబాబు మొదలుకుని టీడీపీ నేతలంతా వాలంటీర్ వ్యవస్థను టార్గెట్ చేసుకుని మాట్లాడిన వారే. ఈ పరిస్థితుల్లో టీడీపీ జనసేన కూటమి అధికారంలోకొస్తే వాలంటీర్ల వ్యవస్థ ఉంటుందా ఉండదా అనే డౌట్లు కూడా వచ్చాయి. ఒకవేళ టీడీపీ పవర్లోకి వస్తే ఖచ్చితంగా ఈ వ్యవస్థను రద్దు చేస్తారని అంతా భావించారు.
డెల్టా శ్రీహరి పంచతులసి ఇమ్యూనిటీ పెంచి జీర్ణకోశ శ్వాసకోశ వ్యవస్థలను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది.
కానీ ఎన్నికల టైం దగ్గర పడే కొద్దీ తెలుగుదేశం వాయిస్ మారుతోంది. చంద్రబాబు నోటి వెంట సైతం గతానికి భిన్నమైన కామెంట్స్ వస్తున్నాయి. తమ వల్ల వాలంటీర్ల వ్యవస్థకేమీ కాదని భరోసా ఇచ్చారు బాబు. ఇప్పుడు ఇదే టీడీపీతో పాటు ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో కూడా హాట్ టాపిక్ అయింది. బాబుకు వాలంటీర్లపై ఏంటి సడన్ లవ్, ఆయన ప్రకటనల ఆంతర్యం ఏంటన్న చర్చ జరుగుతోంది. ఆయనేం ఆషామాషిగా అనలేదని, దాని వెనక వ్యూహం ఉందన్న వాదన సైతం గట్టిగానే వినిపిస్తోంది. తనకొచ్చిన ఫీడ్బ్యాక్ను ఆధారంగా చేసుకునే వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామంటూ చంద్రబాబు ప్రకటన చేశారనేది టీడీపీ వర్గాల్లో వినిపిస్తున్న మాట. ఇప్పుడు పనిచేస్తున్న వాలంటీర్స్లో చాలామంది ప్రభుత్వం పట్ల, పనితీరు పట్ల వ్యతిరేకతతో ఉన్నారన్న ఫీడ్బ్యాక్ టీడీపీకి అందిందట. వారిలో కొంతమంది వైసీపీకి వీర విధేయులు ఉన్నప్పటికీ ఇంకొందరు న్యూట్రల్ అయ్యారన్న విషయం బయటపడిందట. తమకు ఇచ్చే జీతానికి చేయించే బండెడు చాకిరీకి సంబంధం లేదన్న అసహనం కూడా ఎక్కువ మందిలో ఉన్నట్లు టీడీపీకి ఫీడ్బ్యాక్ వచ్చిందని అంటున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకునే వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామని ఆ పార్టీ అధ్యక్షుడు హామీ ఇచ్చారనేది టాక్. ఆ ప్రకటన ద్వారా న్యూట్రల్ వాలంటీర్స్ని తమ వైపు తిప్పుకోవాలన్నది టీడీపీ ప్లాన్గా తెలిసింది. ఏ వాలంటీర్లనైతే సీఎం జగన్ తన సైన్యంగా భావిస్తున్నారో అదే వాలంటీర్లతో వైసీపీకి చెక్ పెడదామన్న వ్యూహం కూడా చంద్రబాబు ప్రకటన వెనుక ఉందన్నది మరో చర్చ.
టీడీపీ పట్ల వాళ్లలో సాఫ్ట్ కార్నర్ అంటూ మొదలైతే అది ఏ కొద్ది మందితో ఆగదనేది టీడీపీ అంచనాట. క్షేత్రస్థాయి పరిణామాలేంటో, ప్రభుత్వ వ్యవహారాలేంటో అందరికంటే ఎక్కువగా వాలంటీర్స్కే తెలుసని, అలాంటి వారిని కొందరు వైసీపీ నేతలు చిన్నచూపు చూసి ఇబ్బందులు పెట్టిన సందర్భాలు సైతం ఉన్నాయని గుర్తు చేస్తున్నారు టీడీపీ నేతలు. అలాంటి కొందరు వైసీపీ అభ్యర్థుల మీద వాలంటీర్స్లోనే వ్యతిరేకత ఉందన్నది టీడీపీ అంచనా. ఆ వ్యతిరేకతను తమ వైపు టర్న్ చేసుకుంటే పని తేలికవుతుందన్న అభిప్రాయం టీడీపీ పెద్దల్లో ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇలా రకరకాల కోణాల్లో మథనం చేశాకే వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామన్న ప్రకటన చంద్రబాబు నోటి నుంచి వచ్చిందన్నది టీడీపీ టాక్. అయితే ప్రకటన చేసినంత మాత్రాన ఎవరైనా వాలంటీర్లను అడ్డం పెట్టుకుని అడ్డగోలుగా వ్యవహరిస్తే చూస్తూ ఊరుకోవద్దని, వాటిని కూడా ఎలివేట్ చేయాల్సిన అవసరం ఉంటుందని కూడా టీడీపీ క్యాడర్కు సందేశం వెళుతోందట. మొత్తంగా ఈసారి ఎన్నికల్లో వాలంటీర్సే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కాబోతున్నారు.